హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ గణేష్ ఫ్రమ్ చీరాల. కొండవీడు రెడ్డిరాజుల కోట పార్ట్ 1లో ఘాట్ రోడ్ మార్గం చూశారు కదా. ఈరోజు మెట్ల మార్గం కూడా చూడండి. అలాగే కోట నిర్మాణం గురించి, సైనిక చర్యలు అంటే సైనికులు అసలు ఎట్లా సిగ్నల్స్ ఇచ్చుకునేవాళ్ళు ఆ రోజుల్లో, ముఖ్యంగా ఈ కోటకి ఎదురు భాగంలో ఉన్న కత్తుల బావి కథ గురించి పూర్తిగా వివరిస్తాను. చివరి వరకు చూడండి. ఎందుకంటే కత్తుల బావి గురించి ఇప్పటికీ చాలామంది చాలా చాలా కథనాలు వినిపించారు. వాటిలో ఏది నిజం, ఎంతవరకు నిజం అనే దాని గురించి కొంచెం ఆలోచిద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు షరామామూలే, కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఛానల్ చూస్తున్నవారు ఈ వీడియో చూశాకైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త కొత్త వీడియోల గురించి, విశేషాల గురించి తెలుసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇప్పుడు మీరు చూస్తున్నది కొండవీడు కోట వేరొక భాగం. అంటే ఇంతకుముందు చూసింది మీరు వెనక సైడ్, అంటే అది కోటకి ఎదురు భాగం, ఇది కోటకి వెనక భాగం. ఇది ఆ మెట్ల మార్గానికి వెళ్ళే దారి. ఇప్పుడు మనం ఆ మెట్ల మార్గానికి వెళ్తున్నాం దగ్గరికి. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన నోటీస్ బోర్డు. ఈ మెట్ల మార్గానికి ఎంట్రన్స్లో ఉంది. అలాగే ఈ పక్కనే ఒక చిన్న ఆఫీస్ కూడా ఉంది. దూరంగా కనిపిస్తున్నాయి కదా మెట్లు, అది మెట్ల ఎంట్రన్స్ అన్నమాట. ఏదో చెట్టు కొంచెం వింతగా కనబడితే రికార్డ్ చేశాను, కానీ ఇదే చెట్లు కొండ మొత్తం ఉన్నాయి, అది తర్వాత కానీ తెలియలేదు. ఇదే ఆఫీసు, క్యాంటీను, రెస్ట్ రూమ్ కూడా అక్కడ ఉన్నాయి. ఇది మెట్ల యొక్క ఎంట్రన్స్. ఇంతకుముందు అక్కడ ఏదో టోకెన్ సిస్టమ్ ఉండేదంట, ఇప్పుడు అట్లాంటిది ఏం లేదు, ఫ్రీగానే ఎంట్రన్స్ ఉంది. అయితే సూర్యునికి ఎదురు భాగం అవటం వల్ల సరిగ్గా కనపట్టలేదు. ఇది ఇక్కడ దర్గా ఒకటి ఉంది. ముందు నుంచి ఉందా లేదు ఈ మధ్య కాలంలో కట్టారా అనేది తెలియదు. ఈ మెట్ల మార్గాన్ని చూస్తే కొంత బాధ అనిపించింది. ఎందుకంటే అసలు ఈ మార్గాన్ని టూరిజం డిపార్ట్మెంట్ కంప్లీట్గా వదిలేసినట్టుంది. మీరు చూడవచ్చు, వెళ్ళే మార్గంలో కొమ్మలు, ముళ్ళ చెట్లు బాగా అడ్డంగా ఉన్నాయి. కేవలం ఘాట్ రోడ్డును మాత్రమే కేర్ చేసి ఈ మెట్ల మార్గాన్ని ఎందుకు వదిలేశారు అనేది అర్థం కాని విషయం. దీన్ని ఎవరో పట్టించుకోకపోవటం వలన ఇది చారిత్రక కట్టడం కాస్త లవర్స్కి అడ్డాగా మారిపోయింది. ఇది నాకు సంబంధం లేని విషయం అయినా సరే మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే ఇది ఇలా పాడుబడినట్టు ఉండటం వలన ఇంకా లవర్స్ దీన్ని కేంద్రంగా మార్చుకొని అనవసరమైన కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. ఇది నేనన్న మాట కాదు, కింద కత్తుల బావి దగ్గర కాపలాదారుడు కూడా చెప్పిన విషయం ఇది. ఇప్పుడు మీరు ఇక్కడ గమనించవచ్చు, మెట్ల మార్గంలో వచ్చేటప్పుడు ఈ కోటదారిని ప్లస్ ఈ చుట్టుపక్కల ఉన్న పరిసరాలను మీకు చూపించడం జరుగుతుంది. ఎక్కడ చూసినా కానీ పేర్లు విపరీతంగా రాసి పడేశారు. ఇది చుట్టుపక్కల ప్రదేశాలు. విఘ్నాలకు అధిపతి అయిన గణనాథుని ప్రతిమ ఈ మార్గంలో చెక్కటం జరిగింది. ఈ పురుగును చూడండి, అసలు ఎంత భయంకరంగా ఉందో. ఆల్మోస్ట్ మెట్ల మార్గం ఎండ్ స్టేజ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఒక మండపం వచ్చింది. ఇక్కడ మండపమే కాదు, ఒక అండర్ గ్రౌండ్ కూడా ఉంది ఇక్కడ. అది నేను రిటర్న్లో చూపిస్తాను మీకు దిగి వచ్చేటప్పుడు. ఇది మాత్రం మండపం చూడండి, పెద్ద పెద్ద రాళ్ళు, ఇంత పెద్ద రాళ్ళు ఆ రోజుల్లో ఏనుగులతో లాక్కొచ్చి ఇద్దరు ముగ్గురు మనుషులు కలిపి పెట్టేవాళ్ళు అంట దీన్ని. ఇది ఒక ప్రాకారం, అంటే ఎంట్రన్స్ మొత్తం రాళ్లతోనే నిర్మించారు. కేవలం రాళ్ల సపోర్ట్ తోటే నిలబెట్టారు. మరీ అవసరమైన చోట మాత్రమే నల్లతుమ్మ జిగురు, ఇంకా బాతు సొన, బాతుగుడ్డు సొన ఇట్లా కొన్ని కొన్ని మిశ్రమంతో కట్టారు. ఇప్పుడు దాకా మెట్ల మార్గం ఉంది, ఇక్కడ నుంచి కాలిబాటే. ఇంతటితో మెట్ల మార్గం ముగిసింది. ఇక్కడ నుంచి ఆ కోటకి ఒక పక్కన అంటే బురుజు, సైనికుల బురుజు మంచం అనే ప్రదేశానికి చేరుకోవడానికి ఆ కనిపిస్తుంది కదా, ఆ కనిపించేది సైనికుల బురుజు. ఆ బురుజు ఎదురుగా ఒక మండపం ఉంటుంది, దాన్ని మంచం అంటారంట. అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మనం. అక్కడికి వెళ్ళడానికి మనకు మిగిలింది ఖాళీ మార్గమే. ఈ అడవిలో ఏముంటాయో తెలియదు, కానీ సాహసం అయితే చేస్తున్నాం. నేను మా ఫ్రెండ్ ఇద్దరమే వచ్చాము ఇక్కడికి. ఈ ఖాళీ మార్గం ద్వారా వెళ్ళాలి. చూడొచ్చు ఈ మార్గం ఎంత భయానకంగా ఉందో. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక ఆలయం. ఒకప్పుడు పూజలు పునస్కారాలతోటి విరాజిల్లిన ఈ దేవస్థానం ఇప్పుడు పాడుబడిపోయి శిథిలావస్థలో ఉంది. ఎందుకంటే గుప్త నిధుల కోసం కొంతమంది దీన్ని ధ్వంసం చేసేసారు. విగ్రహాలను తవ్వేసి విగ్రహాల కింద ఉన్న వజ్ర వైడూర్యాలను, బంగారాన్ని కొల్లగొట్టారు. ఆ దేవస్థానం ఎదురున్న నాగజముడు చెట్టు ఇది.
ఇది మీకు అందరికీ తెలిసిందే. అయితే ఆ దేవస్థానం ఇప్పుడు మొత్తం చెల్లాచెదరైపోయింది. ఆ దేవస్థానం ఎదురుగా ఇప్పుడు మనం కోటకు వెళ్ళే మార్గం ఇది చూడవచ్చు. అడవుల మధ్యలో నుంచి కాలిబాట మాత్రమే ఉంది. అప్పుడప్పుడు మాలాంటి యూట్యూబర్స్ లేదంటే ఎవరన్నా టీవీ ఛానల్స్ వాళ్ళు రావటం తప్ప ఈ మార్గాన్ని ఇంకెవరు యూజ్ చేయట్లేదు. ఇప్పుడైతే ఇంతకుముందు ఆల్రెడీ చెప్పాను కదా, కొంతమందికి మాత్రం ఇది కల్పతరువుగా మారింది. ఇప్పుడు ఆ ప్రాంతానికి వెళ్ళాలి మనం. ఇంకా మొదట ఆ మెట్ల మార్గం చూసినప్పుడు అది చివరిదాకా ఉంటుంది అనుకున్నాను, కానీ కొంత దూరమే వచ్చి అక్కడి నుంచి ఇట్లా అడవి మార్గం గుండా వెళ్తాం అనుకోలేదు. వెళ్తుండగా కుడి చేతి పక్క ఈ బావి ఉంది. ఇది చూడబోతే నీరు అయితే ఉన్నాయి కానీ వాడుకలో లేదు. ఆ రోజుల్లో ఇది సైనికుల కోసం కట్టిన బావిలాగా ఉంది. ఇక్కడ చూడవచ్చు, ఇది సైనికులందరూ కూర్చొని సమావేశపరిచే ప్రదేశం లాగా ఉంది. ఈ రాయి మీద ఏదో సింబల్స్ ఉన్నాయి, మరి అది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు వేసిందా టూరిజం వాళ్ళు వేసిందా తెలియదు. ఈ రాయి చూడటానికి మాత్రం గుండ్రంగా బంతిలాగా ఉంది. ఇది ఆ రోజుల్లో దేనికైనా వాడి ఉండాలి, లేదంటే ఇంత చక్కగా రౌండ్గా ఉండదు. ఇది చూస్తున్నారుగా, ఇక్కడ ఏదో అలికిడి అవుతుంది. ఈ సైనికులు సమావేశపడే ప్రదేశం లాగా ఉంది. అయితే ఇక్కడ రెండు మార్గాలు ఉన్నాయి. ఈ ప్రదేశంలో ఏదో అలికిడి జరిగింది. అవి కోతులా లేదంటే పాములా అనేది అర్థం కాలేదు. చూశారు కదా రెండు మార్గాలు. మొదట చూసిన ఈ మార్గం అనేది ఆ ఘాట్ రోడ్డుకి వెళ్ళే ఆ కొండకి మార్గం అన్నమాట. ఇది డైరెక్ట్గా అంటే ఘాట్ రోడ్తో సంబంధం లేకుండా ఆ రోజుల్లో ఇది షార్ట్ కట్ మార్గం ఈ కొండ నుంచి. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ దారికి టర్న్ అయ్యాం, ఎందుకంటే అటు వెళ్తే మళ్ళీ ఆ కొండకి వెళ్తాం. కానీ ఇప్పుడు మనం ఆ కొండ కంప్లీట్ చేసి ఇప్పుడు ఈ కోట వైపు వస్తున్నాము. ఈ ప్రదేశాన్ని కూడా చూడటానికి. ఇదేదో గృహలాగా ఉంది. అంటే సైనికులు కాపలా కాసే సమయంలో వర్షాలు పడినా లేదు శత్రువులు దాడి చేసినా దాక్కోవటానికి ప్రదేశం లాగా ఉంది. ఇది చూశారు కదా, పాత రోజుల్లోని రోలు. అంటే మూలిక వైద్యం కోసం కానీ లేదు ఏదన్నా వంట చేసుకోవడానికి కానీ పచ్చళ్ళకి ఈ రోలు వాడేవారని స్థానికుల ద్వారా తెలిసింది. అయితే ఆ రోలు ఎక్కడుందని ఎతికి పట్టుకున్నాం మేము కింద తెలుసుకున్న తర్వాత.
చూస్తున్నారు కదా, చూడటానికి ఎటు చూసినా చెట్లు ఉన్నాయి. ఈ చెట్ల మధ్యలో నుంచి దారి ఉంది. ఆ దారి ఎక్కడుందో కనబడట్లేదు. దగ్గర దాకా వెళ్తే కానీ ఇక్కడ దారి ఉందని తెలియట్లేదు. ఇక్కడ దారి లేదు అని వెనక్కి తిరిగి వెళ్ళే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. కానీ ఎతుక్కుంటా ముందుకెళ్తుంటే కొత్త దారి కనబడుతుంది మళ్ళీ. ఇది గండికోట రహస్యం లాగా రహస్య మార్గాలు ఇక్కడ చాలా ఉన్నాయి.
ఎక్కడ చూసినా దారి ఇంతటితో ఎండ్ అయిపోయింది అన్నట్టు ఉంటుంది. కానీ వెళ్తే కొత్తగా దారి కనపడుతూ ఉంటుంది. అదే మ్యాజిక్. మేము ఇక్కడ ఎటు నుంచి వచ్చామో చెప్పండి ఇక్కడ దాకా.
ఈ చెట్టే వింతగా ఉందనుకుంటే దాని ఫలాలు ఇంకా వింతగా ఉన్నాయి. మరి అవి తినటానికి పనికొస్తాయా లేదా అనేది మనకైతే తెలియదు. ఇక్కడ మీరు చూస్తున్న ఈ అడవిలో నుంచి వచ్చాము మేము, ఇక్కడ దాకా ఎక్కాము. ఇంక ఇది స్టార్టింగ్ పాయింట్ అనమాట కోటకు చేరుకోవటానికి. ఇది మనం వెళ్ళాల్సిన మార్గం. ఎక్కడ దారి ఎక్కడో అర్థం కాక ఆగాం.
ఇక్కడ దాకా బాగానే వచ్చాము. ఇక్కడ నుంచి మార్గం ఏది?
ఇదే దీంట్లోంచి
Oh my God,
తొంగి తొంగి వెళ్ళాలి.
oh it's amazing. జింగ్ జింగ్.
ఇది లైవ్లో వాయిస్. ఆయాసం ఎట్లా వస్తుందో చూస్తున్నారుగా కొండ ఎక్కుతుంటే.
ఎట్టకేలకి ఈ కొండ ఎక్కాము. ఈ కొండ మీద కోట ఉంది, బాగానే ఉంది. పరిపాలన ఎక్కడి నుంచి చేశారు? ఆ కొండ మీద కూడా కొన్ని కట్టడాలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళాలంటే ఎట్లా వెళ్ళారు? అక్కడెక్కడో చూడండి, ఆ కొండ మీద ఎక్కడో ఒకటి ఉంది మళ్ళా ఒక కట్టడం, సైనికులు కాపలా అలాగా. ఆ రోజుల్లో ఈ కొండను సెలెక్ట్ చేసుకొని ఇక్కడే కట్టడం వెనక ఎంత చతురత దాగి ఉందనేది అర్థమవుతుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, గుర్రం కోసం ఏర్పాటు చేసిన మెట్లు. మీరు ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చూశారు. ఇక్కడ మళ్ళీ కనిపిస్తున్నాయి. గమ్యానికి చేరుకున్నాం. ఇదే కోట పై భాగం చూడొచ్చు మీరు. సైనిక అంటే వాళ్ళు దాక్కొని ఆ గ్యాపుల్లో నుంచి చూస్తారనమాట. దీనిని మంచం అంటారంట, ఈ 6 స్తంభాలతో ఉన్నదాన్ని. చూడండి, ఈ రాళ్ళకి హోల్స్. ఈ స్తంభాన్ని చూడండి, జస్ట్ అట్లా నిలబెట్టారు అంతే. ఎటువంటి సిమెంట్ కానీ లేదు, ఎటువంటి చిగురు కానీ లేదు. జస్ట్ గురుత్వాకర్షణ శక్తికి అనుగుణంగా నిలబెట్టారు అంతే. ఆ రోజుల్లో వాళ్ళు వారికి ఉన్న కాన్ఫిడెన్స్ అసలు మెచ్చుకోకుండా ఉండలేము అసలు. ఇదే సైనికుల బురుజు. దీన్ని చూడటానికే మనం అంత కింద నుంచి అంత రిస్క్ చేసి వచ్చాం. దీన్ని మీకు పైకెక్కి చూపిస్తాను, పైన అసలు ఏముంటుందో. మెట్లు నామమాత్రంగా ఉన్నాయి, కేర్ఫుల్గా ఎక్కాలి. చూశారుగా, దీనిపైన ఓపెన్ ప్లేసే. అది ఆ కింద కనిపిస్తున్న ప్లేస్ నుంచి వచ్చాం మనం. చూడండి, మళ్ళీ రాళ్ళు నిలబెట్టారు. అది ఆ కోట యొక్క బౌండరీస్ అన్నమాట. ఈ ప్లేస్ నుంచి ఆ కింద కనిపించే అడవిలో నుంచి వచ్చాం మనం ఇప్పుడు. అది మెట్ల మార్గం ఇప్పుడు చూపించేది. ఆ కనపడేది ఊరు, ఆ ఊళ్ళో నుంచి ఎంటర్ అయ్యాం. ఇదే సైనికుల బురుజు. ఇక్కడ నుంచి ఇంకా చూసేవాళ్ళు అనమాట. ఇదే నాకు అనిపించినంత వాటికి పీక్ పాయింట్ ఈ కోట మొత్తంలో. వీడియో స్టార్టింగ్లో కత్తుల బావి గురించి చెప్పాను కదా, కనిపించేదే కత్తుల బావి. కనిపిస్తుంది కదా దూరంగా, వేలు పెట్టి చూస్తున్నాను చూడండి, అదే కత్తుల బావి. స్టార్టింగ్లో చెప్పాను కదా రిటర్న్లో ఒక గృహ చూపిస్తానని, ఇదే ఆ గృహ. కనబడట్లేదు సరిగ్గా అన్నమాట. కోట నిర్మాణ శైలికి వస్తే కోట నిర్మాణ శైలి అద్భుతంగా ఉంది. గిరిదుర్గం చుట్టూ ఉన్న ప్రాకారం పొడవు 20 కిలోమీటర్లు. ప్రతి కొండ శిఖరం నుంచి మరో కొండ శిఖరానికి తాకుతూ కొండవీడు కోటలోని అన్ని శిఖరాలను మధ్యలో వచ్చే బురుజులను కలుపుతూ ఈ ప్రాకారం ఉంటుంది. ప్రాకారం మధ్యలో అనేక నిర్మాణాలను అద్భుతంగా తీర్చిదిద్దారు.
కొండలపైన రాజు రాణి కోటలు, కారాగారం, వజ్రాగారం, ధాన్యాగారం, అశ్వగజ గజశాలలు, మందిరాలను ఏర్పాటు చేశారు. అప్పట్లో కొండలపై రాజప్రసాదాలతో నివసించే వారికి, సైనికులకు నీటి ఇబ్బందులు తలెత్తకుండా ముత్యాలమ్మ, పుట్టాలమ్మ, వెదుళ్ళ చెరువులు తవ్వించారు. అవి కూడా ఒక చెరువు నిండగానే వేరొక చెరువులోకి నీరు వెళ్ళే విధంగా ఏర్పాటు చేశారు. కోట చుట్టూ అలాగే కోటకి 10 నుంచి 25 కిలోమీటర్ల దూరంలో కూడా సైనికులు కాపలా ఉండేందుకు బురుజులను ఏర్పాటు చేసి శత్రువులు ఎవరైనా కనిపిస్తే ఒక బురుజు నుండి మరో బురుజుకు తెలిసేలాగా ఒక విచిత్ర శంఖనాదంతో వారికి అలర్ట్ చేసేవారు. ఈ విధంగా శబ్దాలు చేసేవారని, అలాగే కోట చుట్టూతా ముసళ్ళను కూడా పెంచారని చాలా కథనాలు ఉన్నాయి. అవన్నీ పక్కన పెడితే ఆ కోట గురించి చెప్పుకుంటా పోతే ఇంకా ఎన్ని పార్ట్లైనా తీసుకుంటా వెళ్ళాలి. కావున అసలు మ్యాటర్లోకి వద్దాం. ఈ వీడియోలో సస్పెన్స్ థ్రిల్లర్ మరియు మిస్టీరియస్ kathula bavi కథలోకి వస్తే, kondaveedu కోట వెనుక భాగంలో నిర్మించబడిన kathula bavi ఇదే. ఈ ఏరియాని పుట్టకోట అంటారు. ఇక్కడ మీరు చూస్తున్నది శిథిలం అయిపోయిన విగ్రహాలు. ఇది చూశారు కదా, ఒక వృత్తాకారంలో ఉన్న ఒక శిలని ఏనుగు తోచుకుంటూ వెళ్తున్నట్లు చూపించారు. అంటే ఆ రోజుల్లో ఈ కోట కట్టడం ఎట్లా నిర్మించారనేది చెప్పకనే చెప్పారు. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తున్న ఈ స్తూపం ఎత్తు 50 అడుగులు. అలాగే ఈ స్తూపం పై భాగంలో చక్రఫలకం ఉండేదంట. ఆ కథ వేరే ఉంది, అది మళ్ళీ వద్దాం డిస్కషన్లోకి. ఇక్కడ మీకు విరిగిపోయిన ఈ శిలలు కనపడవచ్చు. ఇతను ఈ kathula bavi కాపలాదారుడు. అలాగే ఇక్కడ ముక్కలైపోయిన విగ్రహాలను గమనించవచ్చు. ఇది kathula bavi యొక్క లోపల భాగం. ఇంకా ఈ బావి విషయానికి వస్తే ఇది నిజానికి గోవిందనాథ స్వామి దేవాలయం, కానీ పైకి మాత్రమే దేవాలయం. వెనుక భాగంలో రహస్యంగా kathula bavi ఒకటి ఉంది. ఆ రాజుకి కట్టిన శిల్పికి తప్ప ఎవరికీ తెలియదు. దీన్ని చీకటి కోనేరు అని కూడా అంటారు. ఇది 30 స్తంభాలతో నిర్మించబడిన దేవాలయం. అసలు ఈ కత్తుల బావిని ఎందుకు కట్టారో, దేనికోసం వాడారో తెలుసుకోవాలంటే ఈ కథ కొంత ముందుకు సాగాలి. ఆ లోపుగా ఈ కట్టడం అసలు ఎలా కట్టారనేది చూద్దాం. ఆ రోజుల్లో సిమెంట్ లేదు కనుక ఆ రోజుల్లో టెక్నాలజీ ప్రకారం నల్లతుమ్మ చెట్టు జిగురు, గానుగ సున్నం, బాతుగుడ్డు సొన, అలాగే కరక్కాయ వీటన్నిటిని కలిపి ఏనుగులతో బాగా తొక్కించి ఆ మిశ్రమాన్ని ఉపయోగించి సిమెంట్ లాగా కట్టేవాళ్ళు. ఆ విధంగా కట్టిన ఆ కట్టడాలే ఈ రోజుకి చెక్కు చెదరకుండా ఎంతోమంది దాడులు చేసినా డ్యామేజ్ కాకుండా సజీవ సాక్ష్యాలుగా మనకు కనిపిస్తున్నాయి. కానీ ఈ రోజుల్లో ఇన్ని రకాల సిమెంట్లు ఉన్నా కానీ ఆ కట్టడాలు ఎంత గట్టిగా ఉంటున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. ఇతనే ఈ గుడికి కాపలాదారుడు ప్రస్తుతానికి. అయితే గత 5-6 సంవత్సరాలుగా ఏ యూట్యూబరు ఈ కత్తుల బావి గురించి మాట్లాడినా లేదు వీడియోలు చేసినా ఇతనేం చెప్తున్నాడో అది మాత్రమే చూపించడం కానీ లేదు దాన్ని కొంచెం ఎన్హాన్స్ చేసి చేయటం కానీ చేస్తున్నారు. అయితే అసలు ఇక్కడ భిన్న కథనాలు వినిపిస్తున్నాయి. ఈ గుడి కాపలాదారుని చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉన్న ఈ దేవాలయం రెడ్డి రాజులు కట్టించారు అని, శ్రీకృష్ణదేవరాయలు వెన్నముద్ద గోపాలుని విగ్రహం ప్రతిష్ఠించాడు అని, ఆ విగ్రహం ఇప్పుడు చెంఘిజ్ ఖాన్ పేటలో ఉంది అని, అలాగే గుడి ఎదురుగా ఉన్న స్తూపాన్ని ఆ స్తూపానికి ఉన్న చక్రఫలకంతో సహా ఒక యాదవులకు చెందిన నిండు గర్భిణి కాలినడకన వచ్చి ఒక వ్రేలుతో నిలబెట్టింది అని, దానికి ఆమె మరిది మరియు ఆ ఒక కాశీ నుంచి వచ్చిన పూజారి సహకరించాడు అని, ఆ స్తూప ప్రతిష్టకు ముందు ఆమె ఒక రెడ్డి కులస్తుని పెళ్లి చేసుకుందని, అందువలన కులాంతర వివాహం చేసుకున్నదన్న కారణంతో ఆ ఊరి పెద్దలందరూ అతడిని ఆమె భార్యని ఊరి నుంచి వెలివేశారని, దానికి ప్రతీకారం తీర్చుకునేందుకే పూజారితో కలిసి ఆ గ్రామంలో ఉన్న 300 నుంచి 400 మందిని ఆ కత్తుల బావిలోకి వెళ్ళేలా చేశారు అని చెప్తున్నాడు. అలా చెప్తూనే మరలా ఈ గుడిని ఈ రాజ్యం యొక్క నర్తకి, రాజనర్తకి ఉంటుంది కదా, తన కోసం కట్టించాడు అని, ఆ కోట మీద ఉన్న మంచం మీద కూర్చొని ఆమె నర్తించడం చూసేవారు అని చెప్తున్నాడు. అతని మాటల ఆధారంగానే ఇక్కడకు వచ్చిన యూట్యూబర్స్ అందరూ వారి వారి స్టైల్లో ఈ కథనాలను వ్యూవర్స్ అటెన్షన్ కోసం ఎన్హాన్స్ చేసి కొత్త మసాలా దట్టించి ఈ గుడిలో 300 ఆత్మలు తిరుగుతున్నాయి అని ఇంకా ఇంకా యాడ్ చేసి చెప్తున్నారు. సో నేను ఈ వీడియో చేసే సమయంలో అతను చెప్తున్నవి కొన్ని నమ్మశక్యంగా ఉన్న కొన్ని కల్పితాలు అని నాకు అనిపించింది. అందుకే నిజ నిజాలు తెలుసుకోకుండా వ్యూవర్స్ని పెంచుకోవడానికి ఏదో ఒకటి చెప్పడం కన్నా కొంత సమయం వృధా అయినా వాస్తవాలు తెలుసుకుందామని యూట్యూబ్లో గత 4-5 సంవత్సరాలుగా పెట్టిన వీడియోస్ని చూసి, అలాగే గూగుల్లో సెర్చ్ చేసి కొన్ని నేషనల్ మీడియాలు ప్రచురించిన కథనాలను కూడా రెఫరెన్స్గా తీసుకొని చెక్ చేయగా కొంత ఇన్ఫర్మేషన్ తెలిసింది. అదేంటంటే కొండవీడును పరిపాలించిన రాజుల్లో నాలుగవ రాజు అయిన కుమారగిరిరెడ్డి దీనిని కట్టించాడు అని తెలిసింది. అది కూడా తన శత్రువులను తెలివిగా చంపడం కోసం నిర్మించాడని, అది వారికి తెలియకుండానే వారిని చంపటం కోసం ముందు దేవుని గుడిని కట్టించి గుడిలోనే అన్నదానాలు చేస్తూ మిత్రులను ఆ ఊరి వారిని బయట నుండే పంపుతూ శత్రువులను మాత్రం లోపలికి శత్రువులను ప్లస్ అనుమానితులను గర్భగుడిలోకి తీసుకొని పోయి అక్కడ వారికి ప్రత్యేక విందులను ఏర్పాటు చేసి కాలక్షేపంగా ఉండేందుకు వారి రాజనర్తకీమణితో నృత్య ప్రదర్శనలు చేపిస్తూ చేయి కడుక్కునే నెపంతో విగ్రహం వెనుకగా చేతులు కడుక్కొని అటు నుంచి మీరు అటే వెళ్ళిపోవచ్చు అని అక్కడ ఒక ఆ ద్వారం అవతల వైపు ద్వారం ఉన్నట్టు ఒక అద్దాన్ని, అంటే ఈ ద్వారం ఆ అద్దంలో కనిపిస్తే ఆ అవతల ఇంకో ద్వారం ఉందని అటు ముందుకు సాగుతారు. అప్పుడు అడుగేసినప్పుడు ఏంటంటే జారిపోయేలాగా ఒక జారుడు బండ లాంటి ఒక బండని అక్కడ ఏర్పాటు చేశారని, అయితే ముందు వారు పడినప్పుడు వెనక వారికి తెలియకుండా ఉండటం కోసం బావిలో ఎక్కువగా ఉండేలా చూసుకొని లోపలికి వెళ్ళే కొద్దీ వెడల్పు పెంచి వారి ఆర్తనాదాలు వినపడకుండా జాగ్రత్త పడేవారని, అలాగే ఎటువంటి వాసనలు బయటికి తెలియకుండా ఉండేందుకు, అంటే వారు చనిపోయిన తర్వాత వారి శవాల నుంచి ఎటువంటి వాసన బయటికి తెలియకుండా ఉండటం కోసం నేతిని అక్కడ ఏర్పాట్లు చేసి బొట్లు బొట్లుగా పడేలాగా అమర్చారు అని, అది కూడా కాలు వేయగానే జారిపోయేలాగా జారుడు బండలాగా ఏర్పరిచి ఆ బండ మీద ఆ నేతి బొట్లు పడేలా తీర్చిదిద్దారని తెలిసింది. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే ఆ బావిని నిర్మించినట్లు నిర్మించిన ఆ శిల్పిని కూడా అదే బావిలోనే పడేలా చేశారు. ఎందుకంటే ఆ విషయం బయటికి రాకుండా ఆ నిజాన్ని ఆ రాజుకి ఆ శిల్పికి మధ్య ఉండేలాగా ఆ నిజాన్ని సమాధి చేసేసారని నా పరిశోధనలో నేను తెలుసుకున్నాను. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఉంది. ఈ గుడిని కట్టించింది రెడ్డి రాజులు, ఆ గుడిలో విగ్రహాన్ని ప్రతిష్ఠించింది కృష్ణదేవరాయలు అని అంటున్నారు. కానీ రెడ్డి రాజుల ప్రస్థానం 1325 నుంచి 1424 దాకే సాగింది, అంటే ఒక 100 సంవత్సరాలు. అందులో కుమారగిరి రెడ్డి పరిపాలన 1386 నుంచి 1402 వరకు సాగింది. కానీ కృష్ణదేవరాయలు పరిపాలించింది 15వ శతాబ్దంలో. అప్పుడు 1402 సంవత్సరంలోనే అంతం అయిపోయిన రెడ్డి రాజుల దగ్గరికి కృష్ణదేవరాయలు వచ్చి ఎలా విగ్రహ ప్రతిష్ఠ చేస్తాడు? సో ఇది కూడా కల్పనే అని నాకు అర్థమైంది. ఇది కూడా కాక ఈ కాపలాదారుడు చెప్తున్న కారణంలో ఆ యువతి, అంటే ఆ యాదవుల యువతి ప్లస్ పూజారి కలిసి అతని మరిదితో కలిసి 300 నుంచి 400 మందిని రెడ్డి కుటుంబానికి చెందిన వారిని అంటే ఆ ఊరిలో ఉన్న ప్రజలందరినీ ఆల్మోస్ట్ అందరినీ ఆ బావిలో పడి చనిపోయేలాగా చేసింది అని చెప్తున్నారు. అప్పుడు పరిపాలనలో ఉంది ఎవరు? రెడ్డి రాజులు. అప్పుడు రెడ్డి రాజులు పరిపాలనలో ఉండగా ఒక రెడ్డి కుటుంబానికి చెందిన ఒక ఊరినే చనిపోయేలా చేస్తే ఆ రెడ్డి రాజులు ఎందుకు ఊరుకుంటారు? అంత పెద్ద విషయాన్ని బయటికి రాకుండా వీళ్ళు ఎలా మేనేజ్ చేయగలరు? సో ఇవన్నీ లాజిక్స్ని పరిగణలోకి తీసుకున్నాకే నాకు ఈ డౌట్స్ అన్నీ వచ్చి నేను పరిశోధించి కొంత విషయాన్ని నేను ఇంటర్నెట్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఆ నర్తకీమణి నర్తించే ప్లేసు, అలాగే ప్రత్యేక భోజనాలయం ఇది, అలాగే ఆ దేవుడు ఉండే గర్భగుడి ఇది. దీని వెనక ఇంకో ద్వారం చూసారా, ఆ ద్వారం గుండానే చేతులు కడుక్కోవడానికి పంపించేవాళ్ళు. ఈ గుడికి ఎడమ చేతి పక్క కుడి చేతి పక్క చిన్న సొరంగ మార్గాలు, అందులో చిన్న చిన్న దేవుడి ప్రతిమలు ఉన్నాయి. దీని మిస్టరీ ఏంటనేది తెలియదు. ఇంక ఇదే మనం ఇప్పుడు దాకా మాట్లాడుకున్న ఆ చంద్రముఖి గది, అంటే బావి, కత్తుల బావి గది. చూశారు కదా, టార్చ్ లైట్ వేస్తే కానీ కనబడట్లేదు, అంత చీకటిగా ఉంది. ఇదిగోండి, టార్చ్ లైట్ లేకుండా నా ఫోన్ కాంతితో వెళ్ళాను నేను. ఇదే ఎంట్రన్స్. ఇది చూశారు కదా, ఇక్కడే బండ అనేది ఏర్పాటు చేశారు, ఆ ఎదురు అద్దం పెట్టారు. ఇప్పుడు ఎగ్జాక్ట్గా మధ్యాహ్నం 1 గంట అవుతుంది. అయినా గర్భగుడిలోకి ఆ కత్తుల బావి ప్లేస్కి వెళ్తే ఎంత చీకటిగా ఉందో చూశారు కదా. ఆ రోజుల్లో కేవలం దీపం కాంతే ఉండేది. అంటే వాళ్ళు శత్రువులు మోసపోయి జారిపడటానికి చాలా వాటికి ఆస్కారం ఉంది. ఇది ఈ kathula bavi mistory. అయితే ఇప్పుడు ఆ బావి పూర్తిగా పూడ్చివేశారు. ఎందుకంటే ఆ బావిలో 200 దాకా గొర్రెలు పడి చనిపోయాయని, అలాగే గుప్త నిధుల కోసం వేట కోసం వచ్చిన మరికొంతమంది కూడా ఆ బావిలో పడి చనిపోయారని గవర్నమెంట్ ఆ బావిని పూడ్చివేసింది. అలాగే ఈ దేవాలయంలో చుట్టుపక్కల చాలా ప్రతిమలు ఉన్నాయి. అంటే కూర్మ అవతారం, మత్స్య అవతారం, తాబేలు, ఈ చేపలు ఇట్లా. ఇతను చెప్తుంది ఏంటంటే ఆ రోజుల్లో రాజులు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఈ బొమ్మలను ఆధారంగానే నిధులను దాచిపెట్టారు. తిరిగి వచ్చిన తర్వాత ఈ సిగ్నల్స్ ద్వారానే పట్టుకునేవాళ్ళు, అవి మళ్ళీ తిరిగి తీసుకునేవాళ్ళు అని చెప్తున్నాడు. అది ఎంతవరకు నిజం అనేది మనకైతే తెలియదు.
ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో నేను ఎవరిని కించపరిచారనో లేదు ఎవరినన్నా బ్లేమ్ చేయాలనో చేయలేదు. కేవలం వాస్తవాలని బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో చేశాను. మీకు నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ గణేష్ ఫ్రమ్ చీరాల.